Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఎనిమిదో వాక్యాన్ని చదువుదాం. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఎనిమిదవ వాక్యాన్ని మనము చదువుకుందాం. లోకములో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరుచుకొని ఉన్నాడు. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ మనం చదువుకున్నటువంటి యొక్క వాక్యంలో మరి జ్ఞానులను సిగ్గుపరచుటకు దేవుడు వెరివారిని ఏర్పరచుకొని ఉన్నాడని, బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు బలహీనులైనటువంటి వారిని దేవుడు ఏర్పరచుకున్నాడని, ఎన్నికలేనటువంటి వారిని వ్యర్థము చేయుటకు నీచులైనటువంటి వారు, తృణీకరింపబడినటువంటి వారిని దేవుడు మరి ఏర్పరచుకున్నాడని ఈ విషయాలు మనం చాలా రోజులుగా మరి ఈ వాక్యాన్ని మరి మనము తెలుసుకొని ఉన్నాం. అయినప్పటికీ ప్రభు ఈ రోజున ఒక మాటను మనకు తెలియపరచాలని ఇష్టపడుతున్నాడు. ఏంటనంటే, లోకములట బలహీనులైనటువంటి వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, లోకములో బలహీనులు ఉన్నారు. ఈ బలహీనులు ఇప్పుడు ఏమవ్వాలి అని అంటే బలవంతులుగా మారాలి. బలహీనులు ఎవరు అని అంటే నా దేవుని బిడ్డలారా, ఆహారం లేనివారు, బట్టలు లేనివారు, ఇల్లు లేని వాళ్ళు, ఆరోగ్యం లేనివారు కాదండి. నా దేవుని బిడ్డలారా, ఆత్మీయ జీవితంలో బలహీనులుగా ప్రార్థన లేక, ప్రతిష్టత లేక, దేవుని కొరకు ఒక వైరాగ్యము లేక, ప్రత్యేకమైన జీవితం లేక, నా దేవుని బిడ్డలారా దేవుని యొక్క రాకడికి సిద్ధపాటు లేక వీళ్ళందరూ కూడా బలహీనులు. వాళ్ళు దేనిలో అనంటే ఆత్మీయతలో. చూడండి, ఆత్మలో వీళ్ళు బలహీనులండి. బలహీనులైనటువంటి వీరిని దేవుడు ఏర్పరుచుకున్నాడు. హల్లెలూయా. ఎందుకనంటే ఆయన రాజ్యంలోనికి వీళ్ళని బలవంతులుగా ప్రభు మార్చుకొని ఆయన అక్కడికి వాళ్ళని తీసుకుని వెళ్ళటానికి, దేవుని రాజ్యంలో వారిని మరి ఒక బలవంతులుగా దేవుడు దేవుడు అక్కడ వాళ్ళని నిలవబెట్టడానికి ప్రభు అట వాళ్ళని ఏర్పరచుకున్నాడు. నేను అంటాను, ఇటువంటి బలహీనులు బలవంతులు అవ్వాలంటే దేవుని దగ్గరకు వస్తేనే వాళ్ళు బలవంతులు అవుతారండి. దేవుని యొద్దకు వాళ్ళు నడిపించబడినప్పుడే వాళ్ళు బలవంతులు అవుతారు. నేను అంటాను నా దేవుని బిడ్డలారా, మన కుటుంబాలలో ఎవరు ఇంకా బలహీనులుగా ఉన్నారు ఆత్మీయతలో, ప్రార్థన లేక, నా దేవుని బిడ్డలారా ప్రభు సన్నిధిలో ఒక వైరాగ్యము లేక ఎవరైతే ఉంటున్నారో, ఇదిగో నేను ఏ పాటి వాడిని అనుకుంటూ మరి దేవునికి దూరం అయిపోతున్న వాళ్ళు ఏమో ఎలా అయితే ఉన్నారో వాళ్ళందరినీ దేవునికి అప్పగించుకొని ప్రార్థించండి. ప్రభు వాళ్ళందరినీ ఏర్పరచుకును గాక. హల్లెలూయా. ప్రార్థన చేద్దామండి. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన మా దేవానికి వందనాలేసయ్యా. ఉదయకాలమందునైనా మీ మాటలు నా తండ్రి అయ్యా ప్రకటించటానికి ప్రభా నా తండ్రి నైనా అయ్యా మీరు ఇచ్చిన ఈ కృప కొరకే స్తోత్రములు. బలహీనులైన వారిని ప్రభా మీరు ఏర్పరచుకుంటున్నారు కనుక అయా మమ్మల్ని మీరు ఏర్పరచుకున్నందుకు స్తోత్రాలు. ఇంకా ఎవరెవరైతే అయా నా తండ్రి నీ బిడ్డల కుటుంబాలలో ఉంటున్నారో అయా నా తండ్రి వాళ్ళని మీరు పట్టుకోమని ఏర్పరచుకోమని యేసునామని అడిగి పెట్టుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.